ఇప్పుడు నేను మీకు flaxseedrice చూపిస్తున్నాను. ఎలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా అవిసె గింజలు అనేసరికి ఎక్కువ మంది తినలేరు, ఒకలాగా ఉంటుంది టేస్ట్ అని చెప్పేసి. కానీ ఇలా చేసుకుంటే మాత్రం ఒట్టి రైసే తినేసేయచ్చు, మీకు మంచి పులిహోర ఫీలింగ్ వస్తుంది అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. వేరే ఏ కర్రీ కూడా అవసరం లేదు, ఫాస్ట్గా చేసుకోవచ్చు. మనం అందులో కూడా మంచిగా ఈ పల్సెస్ అనేవి వాడుతున్నాం కాబట్టి చాలా చాలా బాగా టేస్టీగా ఉంటుంది. హెల్త్ వైజ్ కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ అవిసె గింజలతో అనమాట. flaxseeds అంటే అవిసె గింజలు. ఈ పొడితో మనం అన్నం తింటే ఒకేసారి స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఈ పొడి కొంచెం ఎక్కువగా చేసి పెట్టేసుకొని మనకి ఎప్పుడు అవసరమో అప్పుడు మనము పోపు పెట్టుకొని ఈ పొడి ఆ పోపులో వేసేసి కలుపుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకున్నప్పుడు ముందే ఈ పొడి చేసి పెట్టుకుంటే రైస్లోకి కలుపుకోవచ్చు. కావాల్సిన పదార్థాలు చూడండి. flaxseeds నేను కొంచెం ఎక్కువగా చేసి పెట్టేసుకుంటున్నాను ఒకేసారి. సో నేను అందుకే ఒక పెద్ద గ్లాస్ మైన ఈ flaxseeds తీసుకున్నాను. నెక్స్ట్ అలాగే చూడండి, ఇందులో పల్లీలు కొన్ని, అంటే అన్నీ ఒక గుప్పెడు గుప్పెడు తీసుకోండి. అండ్ టేస్ట్ వైజ్ బాగుంటుంది. ఎక్కువ పల్సెస్ కూడా చాలా మంచిది కదా హెల్త్కి. సో మనం ఏ కందిపప్పు పప్పు చేసినప్పుడు ఒక కందిపప్పు మాత్రమే బాడీలోకి వెళ్తుంది. అలా లేకుండా ఇందులో చూడండి ఎన్ని పల్సెస్ అనేవి మనం యూజ్ చేస్తున్నామో. పల్లీలు ఒక గుప్పెడు తీసుకుంటున్నాను. అలాగే మినప్పప్పు కూడా ఒక గుప్పెడు. అలాగే మనం ఎక్కువ చేస్తున్నాం కాబట్టి క్వాంటిటీ, సో ఎండుమిరపకాయలు కూడా నేను ఒక 10-12 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. మనం కారాన్ని బట్టి తీసుకోవాలి. అండ్ కొంచెం చింతపండు, కొద్దిగా చింతపండు అంటే పులుపుకు మనం చింతపండు తప్ప ఇందులో, ఎందుకంటే స్టోర్ చేసుకోవాలి కాబట్టి మనం టమాటాలు అలాంటివి ఏం యూజ్ చేయకూడదు. అలాగే ధనియాలు, నెక్స్ట్ శనగపప్పు. చూడండి ఎన్ని పల్సెస్ యూజ్ చేస్తున్నామో మనము. కొబ్బెర, అలాగే మెంతులు యూజ్ చేస్తాం, జీలకర్ర కూడా యూజ్ చేస్తాం. అంతేనండి, చాలా సింపుల్. ఇలా చేసి పెట్టుకున్నారనుకోండి అప్పటికప్పుడు మనం రైస్ కలుపుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టేసుకొని ఫస్ట్ మనము ముఖ్యంగా ఈ ఫ్లాక్స్ సీడ్స్ని వేయించేసుకుందాం. ఇవి కొంచెం టపటపా అని సౌండ్ వస్తే అవి వేగినట్లు అనమాట. లేదంటే ఈ పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ బాగుండవు. ఎప్పుడైనా చూడండి, డాక్టర్స్ ఎక్కువ చెప్పేది ఏంటంటే ఈ ఫ్లాక్స్ సీడ్స్ని పచ్చిగా తినకూడదు, మంచిగా వేయించుకొని పౌడర్ చేసుకొని తినాలి, లేదా వేయించుకొని అయినా తినచ్చు అని చెప్తారు. సో ఎలాగో మనము పొడి చేసుకోవాలంటే ఖచ్చితంగా వేయించుకోవాల్సిందే, లేదంటే పచ్చివాసన వచ్చేస్తుంది. ఇంకోటి ఏంటంటే బయట మనం flaxseed పౌడర్కి మనం ఇంట్లో చేసుకున్న flaxseed పౌడర్కి చాలా తేడా ఉంటుంది. అది అసలు టేస్టే బాగుండదు. నేను చాలా ట్రై చేశాను. మీరు ఇంట్లో ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా అద్దిరిపోతుంది. అంత టేస్టీగా ఉంటుంది రైస్. చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
వారానికి కనీసం ఒక 2 సార్లన్నా కూడా ఈ flaxseed పొడితో మనం తింటే చాలా మంచిదంట. సో ఇలా వేయించుకోవాలి. ఇలా మనకు టప్ టపా అని సౌండ్ వచ్చింది చూడండి. ఇలా నువ్వులైతే ఎలా పేలేటప్పుడు సౌండ్ వస్తుందో, ఇవి కూడా పల్లీలు కూడా వేయించేటప్పుడు అలా వస్తుంది కదా. కొంచెం వేగిన తర్వాత టప్ టపా అని సౌండ్. ఇలా మొత్తం అలా వేగాలి. కొంచెం ఎక్కువ వేగాయి అనుకోండి పైకి వచ్చేస్తాయి ఎగిరి. మంచిగా వేయించుకుంటేనే మనకు మంచిది, మళ్ళీ మాడిపోకూడదు. కలుపుకుంటూ ఉండాలి వీటిల్ని. మనం మన ఛానల్లో చూపించేవన్నీ కూడా చూడండి ఎలా ఎగురుతున్నాయి, ఎగిరి పడిపోతూనే ఉంటాయి ఇవి. చాలా సింపుల్ రెసిపీసే చూపిస్తున్నాను నేను, ఎందుకంటే నాకు ముందు ఫాస్ట్గా అయిపోవాలి వంట. గంటలు గంటలు వంట రూమ్లో ఉండి చేయడం అంటే కొంతమందికి ఓపిక ఉండదు కదా. సేమ్ నేను కూడా అదే కేటగిరీలోకే వస్తాను, ఎక్కువసేపు చేయలేను. సో అందుకే ఈజీగా ఉన్నవి చూస్ చేసుకుంటా, ఈజీ అండ్ హెల్తీగా ఉన్నవి. చూడండి ఎంత సౌండ్ వస్తున్నాయో. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకోండి చాలు. ఈ మాత్రం చూడండి ఎంత మంచిగా టప్ టపా అని పేలిపోతున్నాయో. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం ఇవి, మళ్ళీ మాడిపోకూడదు. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇందులోనే పల్లీలు వేయించేసుకుందాం. పల్లీలు మీరు కావాలనుకుంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. పల్లీలు ఇష్టపడే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. flaxseeds ఎలా తినచ్చు ఏంది అని చెప్పేసి నేను చాలా కష్టపడేదాన్ని, అది తినలేక చాలా ఇబ్బంది పడేదాన్ని. కానీ ఇలా చేసుకోవడం స్టార్ట్ చేసినప్పటి నుంచి flaxseedrice అంటే మా పాప కానీ నేను కానీ ఇష్టంగా తింటాం. మా ఇంట్లో ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు ఈ flaxseed రైస్ని. బయట తీసుకొచ్చుకున్న పొడితో తినాలంటే చాలా కష్టంగా ఉండేది మాకు, టేస్ట్ ఉండదు, ప్లస్ ఒక రకమైన స్మెల్. ఇది అసలు స్మెల్ ఉండదు, మంచి స్మెల్ వస్తుంది. ఇంకా ఇది మన గుళ్ళో పెట్టే పులిహార టేస్ట్, ఆ స్మెల్ అలాగే ఉంటుంది.
ఇది కూడా కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్ ఏం వేయలేదు చూడండి, ఇందులో ఆయిల్ లేకుండానే మనం అన్నీ ఫ్రై చేసేస్తున్నాం. పల్లీలు ఎప్పుడైనా వేగాలంటే ఒక చుక్క ఆయిల్ వేస్తే తొందరగా ఫ్రై అవుతాయి. కానీ ఇది డ్రై పౌడర్ కాబట్టి నేను ఇందులో ఆయిల్ ఏం వేయట్లేదు, ఇలాగే ఫ్రై చేసుకుంటున్నా. ఈ పల్లీలు కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇది కూడా తీసుకొని ఈ ఫ్లాక్స్ సీడ్స్లోనే వేసేద్దాం. నెక్స్ట్ మనం ధనియాలు వేయించుకుందాం. అన్నీ సపరేట్ సపరేట్గా వేయించుకోండి, ఎందుకంటే ఒక్కొక్క దానికి కొంచెం వేరేగా ఉంటుంది కదా. కొన్ని మాడిపోతాయి, కొంచెం తొందరగా వేగిపోతాయి, కొన్ని కొంచెం టైం తీసుకుంటాయి కొన్ని. సో అందుకే విడివిడిగా వేయించుకుంటున్నాను నేను. ఇవి వేయించుకున్నంతసేపే టైం, మిగతా అంతా ఫాస్ట్గా అయిపోతుంది. ఇది ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనకు 2-3 నెలలు స్టోర్ చేసుకోవచ్చు. డ్రై పౌడర్ కాబట్టి మనకి ఏం ప్రాబ్లం ఉండదు. మీకు అలా డౌట్ ఉంటే ఒక బాక్స్కి వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. నేను బయటే ఒక 2-3 మంత్స్ పెట్టేస్తాను, ఏం కాదు. టేస్ట్ మారద్దు, స్మెల్ రాదు. సో ఇవి ఇలా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్లేమ్ హైలో పెడదాం. మనకి ఇది మంచి స్మెల్ వస్తుంది. ధనియాలు వేగినాయని ఎట్లా తెలుస్తుంది అంటే ఒక మంచి స్మెల్ వస్తుంది ధనియాలు వేగితే. సో ఇవైతే మనకు మంచిగా వేగిపోయినాయి. ఇవి కూడా తీసి దీంట్లోనే వేసుకుందాం. నెక్స్ట్ ఇందులో ఇవి వేసుకుందాం, మినప్పప్పు. మినప్పప్పు ఫ్రై చేసుకుందాం. కావాలనుకుంటే మినప్పప్పు అది బాగా ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. మినప్పప్పు వేగేటప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుంది. బాగా వేగిన తర్వాత చాలా మంచి స్మెల్ వస్తుంది. ఈ వేగినాయి అని కనుక్కోవడం చాలా ఈజీ. ఇవి కూడా ఇలాగే కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఈ మినప్పప్పు కూడా మంచిగా వేగిపోయింది చూడండి, మనకు కలర్ వస్తుంది. ఇలా కలర్ వస్తే చాలు. ఇది కూడా తీసుకొని దీంట్లోనే వేసుకుందాం. అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు శనగపప్పు, ఇందులోనే కొన్ని మెంతులు, అలాగే జీలకర్ర. జీలకర్ర కొంచెం ఎక్కువే ఎక్కువే వేసుకోండి. ఇవి ఫ్రై చేసుకుందాం.
ఇంకా ఆవాలు కూడా వేసుకుంటే మంచిది, అది ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. కొన్ని ఆవాలు కూడా వేసుకుంటే వేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుందాం. ఇవి వేగిపోతున్నాయి కదా, ఈ వేగేటప్పుడే లాస్ట్లో మనం ఇంకా ఇది కొబ్బరి పొడి కాబట్టి మనకి ఎక్కువసేపు టైం పట్టదు వేగడానికి. కొబ్బరి పొడి ఇవి తీసేయాలనుకున్నప్పుడు ఏదో ఒక టైంలో ఆ హీట్కే ఇది వేగిపోతాయి కాబట్టి. సరే, ఇప్పుడు కొద్దిగా కొబ్బరి పొడి వేద్దాం మనం. చూడండి, ఆ హీట్కే మారిపోతుంది కలర్. ఎక్కువ ఈ పొడి ఎక్కువసేపు టైం తీసుకోదు వేగడానికి, ఒక్క సెకండ్ చాలు అలా. ఇప్పుడు ఇవి కూడా అన్నీ వేగిపోయినాయి కాబట్టి దీంట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం ఎండుమిరపకాయలు వేయించుకుందాం. కారానికి సరిపడా ఎండుమిర్చి. మనం పొడి ఎక్కువ చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ ఎండుమిరపకాయలు అయితే నేను వేసుకున్నాను. ఇందులోనే మనము చింతపండు కూడా వేసేసుకున్నాం. పులుపు సరిపడా చింతపండు కూడా వేస్తాను. కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. దీనికి జస్ట్ హీట్ తగిలితే చాలు, పొడి చేసుకున్నప్పుడు తొందరగా కలిసిపోతుంది. మనమైతే ఇప్పుడు అన్నీ కూడా పౌడర్ చేసేస్తున్నాము. వేగిన చింతపండు అయితే తీసేస్తున్నాను నేను. మనకు ఎండుమిరపకాయలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇవి కూడా దీంట్లోకి వేసేసుకుందాం. సరే, మనం అన్నీ ఫ్రై చేసేసుకున్నాము. ఇలా ఇలా మొత్తం ఫ్రై చేసి పెట్టుకొని బాగా చల్లారాలి ఇది. అంతవరకు మనం మిక్సీ పట్టకూడదు, మంచిగా చల్లారనిద్దాం. చూడండి ఎన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో మొత్తం ఇవంతా చల్లారాలి. చల్లారేంత వరకు మనం మిక్సీ పట్టుకోకూడదు. నేను ఒకేసారి ఎక్కువ చేస్తున్నాను కాబట్టి క్వాంటిటీ కొంచెము ఆ ప్లేట్ అంతా ఫుల్ అయిపోయింది. బాగా చల్లారి పెట్టుకుందాం ఇది. ఎంత బాగా చల్లారిపోయినాయో ఒక 10 నిమిషాలు వదిలేసి మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ ఎండుమిర్చి, ఫస్ట్ ఫస్ట్ మనం ఎండుమిర్చి వేసుకుంటే కొంచెం మెదుగుతుంది బాగా. అన్నీ కలిసిపోయేవే కదా అని చెప్పేసి అట్లా వేసేయకుండా ఫస్ట్ ఎండుమిర్చి వేస్తే కారం కరెక్ట్గా సరిపోతుంది. సో ఇవన్నీ కూడా దీంట్లోకి వేసేసుకోవాలి మిక్సీ జార్లకి. flaxseedrice అన్నాం కాబట్టి ఫ్లాక్స్ సీడ్సే ఇందులో క్వాంటిటీ ఎక్కువగా ఉంది, మిగతావన్నీ కూడా తక్కువ తక్కువే ఉన్నాయి. సో ఇలా మనము మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇందులో ఎక్కువ నిలువ ఉండాలంటే కొంచెం సాల్ట్ కూడా పడుతుంది, కొద్దిగా సాల్ట్. మళ్ళీ రైస్లోకి మనం ఎలాగో కలుపుకుంటాం కాబట్టి ఈ మాత్రం చాలు. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టేసి పౌడర్ చేసేసుకుందాం. మనం పౌడర్ చేసి పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా పౌడర్ అయిపోయిందో, మంచి స్మెల్ వస్తుంది. ఇలా పౌడర్ చేసేసి బాగా చల్లారిన తర్వాత మనం బాక్స్కి వేసేసి పెట్టేసుకోవడమే. చాలా సింపుల్ ఈ flaxseed పౌడర్ చేసుకోవడం. ఇప్పుడు మనం దీన్ని రైస్ చేసి పెట్టుకొని దీన్ని పోపులో వేసుకొని చేసుకోవాలి. మంచి స్మెల్, చాలా మంచి స్మెల్ వస్తుంది. మనకైతే పొడి అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. మనకు చక్కగా రైస్ అయితే అయిపోయింది. రైస్ కుక్కర్లో పెట్టేసాం కదా, రైస్ అయిపోయింది. నెక్స్ట్ కొంచెం ఇది చల్లారనిద్దాం రైస్ని. మనకు రైస్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా హీట్ ఎక్కాలి. మనకు రైస్ రెడీగా ఉంది, అలాగే మనం చేసుకున్న పౌడర్ కూడా మనకు రెడీగా ఉంది. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు రెండు వేసేసాం కదా. అలాగే 2 ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోండి. కొంచెం ఆవాలు చిట్పట్లాడాలి మనకి. ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే మనము కొంచెం సిమ్లో పెట్టుకొని మాడిపోకుండా ఈ పౌడర్ కూడా వేసుకుందాం. మనకి ఎంత కావాలో అంత పౌడర్ వేసుకోవాలి. చూడండి, ఆయిల్లో ఈ పౌడర్ అనేది ఇలా వేసుకొని ఇందులోనే మనం కొంచెం ఇంగువ, కొద్దిగా ఇంగువ, అలాగే కొద్దిగా పసుపు ఇలా వేసుకొని కలుపుకోవడమే. ఇంకొంచెం పౌడర్ వేసుకుందాం. ఇలా వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒకసారి అలా కలుపుకోవాలి.
ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చేసేటప్పుడే మీకు మంచి స్మెల్ వస్తుంది. ఇందులో కాస్త కరివేపాకు తుంచి వేసేసుకుందాం. మనకైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి అన్నం వేసి కలుపుకోవడమే. ఇలా అన్నం వేసుకోవాలి, దానికి సరిపడా అన్నం వేసుకోండి. స్టవ్ అయితే నేను ఆఫ్ చేసేసుకున్నాను. వేసి కలుపుకోవాలి. మనం పొడి ఎక్కువే వేసినాం కాబట్టి కొంచెం రైస్ బాగానే పడుతుంది. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అయితే మంచిగా కలిపేసుకున్నాం, మొత్తం దీనికి పట్టింది. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ సరిపోకపోతే చూసి వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే, లేదంటే అవసరం లేదు, వేసుకుంటే కొద్దిగా సాల్ట్ వేసుకొని తక్కువ అనిపిస్తే ఇలా సాల్ట్ వేసుకొని కలుపుకోండి, అంతే. చాలా ఫాస్ట్గా మనము ఎప్పుడైనా సరే ఈ పౌడర్ రెడీగా ఉంటే ఇలా చేసేసుకున్నారనుకోండి, flaxseedrice చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనకు రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా మనము flaxseedrice అనేది చేసి చూపించానండి. చాలా సింపుల్గా మనకు flaxseedrice ready అయిపోయింది. చూసారు కదా, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel MadhurasReciepe Telugu.